చతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః. పరమ తేజస్శాలి అయిన హనుమంతుడు అలా కొన్ని క్షణాలు యోచించి అశోకవన ప్రవేశానికి నిశ్చయించుకుని రావణుని రాజమందిర ప్రాకారం మీద నుండి అశోకవన ప్రాకారం మీదికి చూశాడు. వసంత ఋతువు యొక్క ప్రారంభ వేళలో విరగబోసిన సాలవృక్షాలను, మనోహరమైన అశోక తరువులను, విరగబోసిన సంపంగి చెట్లను, పొన్న తీగ కానుగు విరిగి చెట్లను, మామిడి ఆదిగా గల చెట్లను కూడా హనుమంతుడు చూశాడు. ఆమ్రపుష్పాలతోనూ అసంఖ్యాక లతలతోనూ ఆవరించబడి ఉన్న ఆ వాటికలోకి వాయునందనుడు ఆకర్ణాంతం లాగి విడిచిన శరసమంగా దూసుకుపోయాడు. అతని అంగాలన్నీ అప్పుడు రోమాంచితమయ్యాయి. విచిత్రమైన ఈ అశోకవనంలో పక్షి సమూహాలు సదా సర్వదా మధురగానాలు చేస్తూ ఉంటాయి. సువర్ణ రజత వృక్షాలు అక్కడ సర్వే సర్వత్రా ఆవరించి ఉన్నాయి. రకరకాల జంతువులు, రకరకాల పక్షులు అనేక వర్ణాలతో శోభిల్లుతున్నాయి. ఆ విశాలమైన వనంలో అవాంతర ఉద్యానవనాలు అనేకంగా ఉన్నాయి. ఉదయభాస్కర ప్రభలతో తేజరిల్లే అశోకవనంలో ఫలపుష్పభరితాలైన వృక్షాలు ఎన్నో ఉన్నాయి. మత్తకోకిలలు కుహు కుహు నాదాలతో, భ్రమర సమూహాల ఝుంకారాలతో, మయూర సంతతుల క్రీంకారాలతో ఆ వనం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఏ ఏ కాలాలలో ఏ ఏ మృగాలు ఉత్సాహపూర్ణంగా ఉంటాయో ఆయా కాలభేదరహితంగానే సర్వకాలాలలోనూ ఆ వనంలోని మృగాలు, పక్షులు సోత్సాహంగానే ఉంటాయి. ఆ వాటికలో సీతాన్వేషణ ప్రారంభించాడు మారుతాత్మజుడు. ఓ చెట్టు మీద నుండి మరో చెట్టు మీదకు అతడు మారుతూ ఉంటే ఆ చెట్లన్నీ కదిలిపోయాయి. వాటిపై సుఖంగా నిద్రిస్తున్న ఖగ సముదాయం నిద్ర నుండి లేచి భయపడిపోయింది. విచ్చుకున్న రెక్కలతో అవి ఆ చెట్ల మీద నుండి ఎగిరిపోతుంటే వాటి రెక్కల తాకిడికి ఆ చెట్ల నుండి వివిధ వర్ణాలు గల పూలు నేలరాలాయి. ఆ పూలచే కమ్ముకుపోయిన వాయునందనుడు ఓ పుష్పగిరిలా కనిపించాడు. అట్టి హనుమంతుడు దశ దిశలకు ఎగురుతుంటే సర్వులకు అతనే వసంతుడుగా గోచరించాడు. ఆ తరువులపై నుండి అలా రాలిన వివిధ వర్ణాల పూలతో ఆ ప్రదేశమంతా అలంకృతమైన సర్వాంగ సుందరిలా కనిపించింది. మహాపరాక్రమశాలి అయిన హనుమంతుడు శక్తినంతా ప్రయోగించి కదిలించడం వల్ల రంగురంగుల పువ్వులు, మొగ్గలు, ఆకులు రాలిపోయి ఆ చెట్టు పందెంలో ఓడిన జూదరులు తమ అలంకారాలను, పైబట్టలను కింద పెట్టి నిలబడినట్టుంది. హనుమంతుడు ఊగించిన ఊపుకు, మహావాయు ప్రవాహానికి కళిక పత్రాదులు రాలగా పక్షులన్నీ ఎగిరిపోగా ఆ చెట్ల బోదెలు మాత్రం మిగిలాయి. అదేవిధంగా మారుతి తన వాలాన్ని ప్రతి చెట్టుకు చుట్టి ఆ చెట్టును తన పాదాలతో తన్నిపెట్టి ఊగించి వేస్తూ ఉంటే చెల్లాచెదరైన కేశాలతో, గాఢాలింగనాదుల వల్ల నలిగిన రాలిన గంధపు పైపూతలతో, అధరామృతపానం వల్ల పాలిపోయిన అధరాలతో, పూమొగ్గల వంటి పలు వరుసలతో, నఖక్షత దంతక్షతాదుల వల్ల ఏర్పడిన ఘాట్లతోనూ, సంభోగ శ్రాంతిత అయిన యువతిలా అప్పుడు ఆ అశోకవాటిక కనిపించింది. వింధ్యాద్రిపై మేఘ సమూహాలను వర్ష ఋతువులో వాయుదేవుడు చెల్లాచెదురు చేసి వేసినట్టు అప్పుడు అశోకవనంలో పూలతీగలను అన్నింటినీ వాయునందనుడు చెల్లాచెదురు చేసివేశాడు. హనుమంతుడు ఆ అశోకవాటికలో పరిభ్రమిస్తూ సువర్ణ రజిత మణి ఖచ్చితమైన భూస్థానాలను తిలకించాడు. అనేకమైన ఆకారాలతో ఉన్న దిగుడు బావులను, వాటి నిండా ఉన్న పరిశుభ్ర జలాలను చూశాడు. ఆ దిగుడు బావులలో దిగే మెట్లకు మణులు పొదగబడి ఉన్నాయి. ముత్యాలలా పగడాలలా అక్కడ ఇసుక తళతళలాడుతున్నది. నడబావుల గట్లపై దేవకాంచన తరువులు చిత్ర విచిత్రంగా ఉన్నాయి. కమలోత్పలాలు ఆ నడబావులలో విరబూసి సాంద్రంగా అల్లుకుపోయి ఉన్నాయి. నీరు కోళ్ల కొలకొల ధ్వనులతో, చక్రవాక పక్షుల మనోహర నాదాలతో, హంస సారసాల శ్రవణానందకర నాదాలతో ఆ ప్రాంతం అత్యంత మనోహరంగా ఉంది. అట్టి నడబావుల దగ్గరగానే మధురాతి మధుర జలాలతో సెలయేళ్లు స్రవిస్తున్నాయి. ఆ సెలయేళ్లకి ఇరువైపులా మహోన్నతంగా పెరిగి వృక్షాలు అలంకారంగా అమరాయి. అసంఖ్యాకంగా పూలతీగలు, సంతానక నామక కల్పలతలు, కాల్చిన పువ్వులు ఆ స్థానాన్ని ఆవరించాయి. చాలా దట్టంగా అనేక విధాలైన గుల్మాలు పెరిగి ఉన్నాయి. ఆ ప్రదేశాలు వేటికవి విడగొట్టినట్టు గన్నేరు చెట్లు కనిపించాయి. తత్సమీపంలోనే హనుమంతుడు అక్కడ ఒక క్రీడా పర్వతాన్ని చూశాడు. ఆ పర్వత శిఖరాలు మహోన్నతంగా ఉన్నాయి. మహామేఘ సమంగా ఉన్నది ఆ పర్వతం. దానికి దశ దిశల్లోనూ ఉపశిఖరాలు ఎన్నో ఉన్నాయి. ఆ గిరిపై పాషాణ నిర్మిత గృహలు, వాటిని ఆవరించి అనేకానేకమైన నానా వృక్ష ఆకీర్ణమైన ఉద్యానవనాలు కనిపించాయి. ఆ పర్వతం మీద నుండి ఓ సెలయేరు మహావేగంగా దూసుకుంటూ ప్రవహిస్తున్నది. కోపం వచ్చి ప్రియుని తొడపై నుండి లేచి పరిగెత్తిపోతున్న ప్రియురాలులాను, ఆ ఏటికి ఇరువైపులా ఫలపుష్ప భారంతో జలాలలోకి రాలిన తరుశాఖలు కుపితమై పరుగెత్తిపోతూ ఉన్న ఆ యువతిని పోవద్దు అంటూ చేతులతో వారిస్తూ ఉన్న ఆత్మబంధువులాను కొంత దూరం పోయి వెనుకకు కొండవైపుకు మరలిన సెలయేరు బంధువులు వారించగా ప్రసన్నమై మరలా ప్రియుని దరి చేరబోతున్న ప్రియసఖి వలెను గోచరమైంది. కపిశార్దూలుడైన హనుమంతుడు తత్పర్వత సమీపంలో వివిధ విహగ సంతతులతో కూడిన పద్మసరోవరాన్ని దర్శించాడు. అక్కడే సర్వాంగ సుందరంగా నిర్మితమైన ఓ నడబావి కనబడింది. ఆ బావి నిండా శీతలోదకాలున్నాయి. దాని సోపానాలన్నీ మణి ఖచ్చితాలే. అందలి ఇసుక అంతా ముత్యాలలా ఉన్నది. అచ్చోటనే నానావిధ జంతు సంతతులు, చిత్ర విచిత్రమైన ఉద్యానవనాలు, వాటిలో సుందర ప్రాసాద మందిరాలు గోచరమయ్యాయి. అశోకవనానికి నలుదిశలా మనోహర ఉద్యానవనాలు అలంకారాలుగా గోచరించాయి. అవన్నీ విశ్వకర్మ నిర్మితాలే. ఫలపుష్పభరితాలై తరువులన్నీ శోభిల్లుతున్నాయి. వర్షాతప బాధలు లేకుండా ఆచ్ఛాదనలతో విశాల సోపానాలు సువర్ణ నిర్మితాలై ఉన్నాయి. అక్కడే ఆ వాయుసుతుడు ఓ శింశుపా వృక్షాన్ని దర్శించాడు. నానావిధ పుష్పలతలతో సుందర పత్రాలతో అది రాజిల్లుతున్నది. ఆ వృక్షానికి నలువైపులా సువర్ణ వేదికలున్నాయి.
నిలిచిన నీళ్ళతో గల గుంటలు, సెలయేళ్ల ఊటలు కనిపించాయి. కాంచన వృక్షాలు అగ్ని సమప్రకాశంతో భాసిల్లుతున్నాయి. మేరుగిరి ప్రకాశం వల్ల భాస్కరుడు సువర్ణ ప్రకాశమయుడైనట్టు ఆ వృక్షకాంతుల వల్ల హనుమంతుడు తాను కూడా హేమప్రభలతో భాసిల్లుతున్నట్టు భావించాడు. అక్కడే వృక్షాలకు కట్టిన చిరుగంటలు అక్కడే వస్తున్న గాలికి సవ్వడి చేయడం చూసి హనుమంతుడు విస్మయం చెందాడు. నూతన కిశలయాలతో విరగపూసిన పూలతో నయనానందకరంగా ఉన్న ఆ శింశుపా వృక్షాన్ని ఎక్కి కూర్చుని హనుమంతుడు మనసా దీని మీద నుండి సీతాదేవిని చూస్తాను. శ్రీరామ దర్శనాభిలాషతో జానకీదేవి పరిభ్రమిస్తూ దైవికంగా ఇక్కడికే రావచ్చును అనుకున్నాడు. లంకేశ్వరుని ఈ అశోకవాటిక అతి రమణీయంగా ఉంది. సంపంగి, పొగడ, మంచిగంధపు చెట్లు ఎంతగానో ఇక్కడ శోభిల్లుతున్నాయి. ఈ పద్మ సరోవరం మనోహ్లాదకరంగా ఉంది. మధురనాదాలు చేసే విహగ సంతతులు ఇక్కడ అసంఖ్యాకంగా ఉన్నాయి. వన సంచార చతుర అయిన శ్రీరామపత్ని అవశ్యం ఇక్కడకు వస్తుంది. రామవియోగ దుఃఖ సంతప్త అయిన హరినాయతాక్షి తన మనోవేదన రూపుమాపుకోవడానికైనా ఇక్కడికి తప్పక వస్తుంది. సుందర నేత్రిక వనవాసం అంటే మహా ఇష్టం. భర్తృవియోగ దుఃఖంతో శాంతికై ఆమె ఈ రమణీయ ప్రదేశానికి రావచ్చును. గతంలో జానకీదేవి వన్యప్రాణుల కోసం ఆసక్తి చూపేది. సంధ్యోపాసకురాలైన ఆ సీతాదేవి విశుద్ధ జలాలతో ఉన్న ఈ నది దగ్గరకు సంధ్యావందనార్థం రావచ్చును. రామపత్నికి ఈ ప్రదేశం యోగ్యంగా ఉన్నది. ఆ పూర్ణచంద్రానన అయిన జానకీదేవి సజీవంగా ఉండి ఉంటే శుభ్ర జలాలతో ప్రవహిస్తున్న ఈ నదీ తీరానికి అవశ్యం వస్తుంది అనుకున్నాడు. ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.